జయ శ్రీకృష్ణ. భగవద్గీత 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. ఈ శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మూడు రకాలైన శ్రద్ధల గురించి పరమాత్మ చెప్పారు. 16వ అధ్యాయంలో దైవాసుర సంపత్తి విభాగం, అంటే దైవ సంపత్తి ఏంటి, ఆసుర సంపత్తి ఏంటి అని చెప్పి శాస్త్ర విధానాన్ని అనుసరించి, శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి కర్మలు చెయ్యాలి అని పరమాత్మ చెప్పారు. దానికి అర్జునుడు ఈ శాస్త్ర విధిని వదిలేసిన వాళ్ళు ఏమవుతారు అన్నట్టుగా మొట్టమొదటి శ్లోకమే అర్జున ఉవాచ అని, ఓ ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠాతు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. ఓ కృష్ణ, శాస్త్ర విధానాన్ని ఉత్సృజ్య త్యజించి కానీ శ్రద్ధ ఉంటుంది వాళ్ళకి, శాస్త్ర విధానమే తెలియదు. శ్రద్ధయా అన్విత, శ్రద్ధయతో భక్త శ్రద్ధలు కలవాళ్ళే దేవ పూజలను చేస్తారు. వాళ్ళ నిష్టకి ఎలాంటిది, వాళ్ళది సాత్విక నిష్ట, రాజస నిష్ట, తామస నిష్ట అని అర్జునుడు అడుగుతున్నాడు. అంటే చేస్తారు పనులు, కానీ శ్రద్ధతో చేస్తారు, భక్తితో చేస్తారు, కానీ శాస్త్రంలో చెప్పినట్టు చేయరు. అలా చెయ్యని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే దానికి పరమాత్మ ఏం చెప్పారంటే, శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. రెండో శ్లోకం భగవానువాచ అని పరమాత్మ చెప్తున్నారు. దేహినాం స్వభావజ, మనుషుల యొక్క స్వభావాన్ని అనుసరించి ఈ శాస్త్ర విధిని పాటించని వాళ్ళు దాన్ని సాత్విక శ్రద్ధ, రాజస శ్రద్ధ, తామస శ్రద్ధ అని మూడు రకాలుగా ఉంటుంది. అలాంటి శ్రద్ధను గురించి శృణు, నా నుంచి విను, నేను చెప్తాను అని చెప్పి, సత్వానురూప సర్వస్య శ్రద్ధ భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో శ్రద్ధ స ఏవ సహ. పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఓ అర్జున, సర్వస్య శ్రద్ధ, ప్రతి వ్యక్తి యొక్క శ్రద్ధ అంతఃకరణాన్ని బట్టి, సత్వానురూప వారి వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. అయం పురుష, ఈ పురుషుడు ఏం చేస్తా అంటే ఏదైనా ఒక శ్రద్ధను కలిగి ఉంటాడు. అందువల్ల ఏ పురుషుడు ఎలాంటి శ్రద్ధ కలవాడో అతడు అలాంటి తద్రూపం కలవాడే అవుతాడు. ఎస్ శ్రద్ధ, ఏ పురుషుడికి ఎలాంటి శ్రద్ధ ఉంటుందో అలాంటి ఫలితమే అతనికి వస్తుంది. జీవితం అంతా కూడా శ్రద్ధకు అనుగుణంగానే కొనసాగుతుంటుంది అని చెప్పి మూడో శ్లోకం. నాలుగో శ్లోకంలో యజంతే సాత్వికా దేవాన్ యక్ష రక్షాంస రాజస ప్రేతాన్భూత గణాశాన్యే యజంతే తామసా జన. ఇంతమంది మనుషులుంటే అందులో సాత్విక పురుషులేమో దేవతలను, సాత్విక దేవాన్ దేవతలను కొలుస్తారు, యక్ష యజంతే పూజిస్తారు, రాజస పురుషులు యక్షులను రాక్షసులను పూజిస్తారు, తామస జన ఇతరులైన తామస లక్షణాలు కలిగిన వాళ్ళు ప్రేతాలను భూతగణాలను పూజిస్తారు అని చెప్పి ఐదో శ్లోకంలో అశాస్త్ర విహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్త కామరాగ బలాన్వితాః. దంభాహంకారంతో, దంభంతోనూ అహంకారంతో ఉండేవాళ్ళు కోరికలు, రాగబల అన్విత, రాగబల అన్విత అంటే కోరికల మీద ఆసక్తి ఉండి బలగర్వితులు అవుతారు వాళ్ళు. వాళ్ళు ఆ మనుషులు శాస్త్ర విరుద్ధమైన ఘోరమైన తపస్సులను ఆచరిస్తుంటారు. మనకి రావణాసురుడు, నరకాసురుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా పూజలు చేసుకున్నారు. ఎందుకు చేశారు అంటే ఘోరమైన తపస్సులు చేస్తారు వాళ్ళు అని చెప్పి, కర్షయంత శరీరస్థం భూతగ్రామం అచేతస మాం చైవాంత శరీరస్థం తాను విద్యాసుర నిశ్చయన్. ఈ శరీరస్థం శరీరాల్లో ఉన్న భూత సముదాయాన్ని, ప్రాణాలని మరియు అంతః శరీరం అంతర్యామిగా ఉన్న నన్ను కూడా, మామేవ నన్ను కూడా కర్ష ఎంత కృషింపజేస్తుంటారు వాళ్ళ తపస్సులతో. అలాంటి అజ్ఞానులను ఆసుర నిశ్చయాన్, ఆసుర స్వభావం కలవాలని విద్య తెలుసుకోనువు అని చెప్పి ఆహారంలో కూడా మూడు రకాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆహారస్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఓ అర్జున చూడు, మనుషుల స్వభావాలను బట్టి వారికి ఇష్టమైన ఆహారాలు కూడా మూడు రకాలుగా ఉంటుంది. అలాగే ఆయా మనుషులు ఆచరించే యజ్ఞాలు, తపస్సులు, దానాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. వాటిని గురించి విడివిడిగా నేను నీకు చెప్తున్నాను విను అని చెప్పి 8వ శ్లోకంలో ఆయుస్సత్వ బలారోగ్య సుఖ ప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధ స్థిరా హృదయ ఆహార సాత్విక ప్రియా. ఈ ఆయుష్ని, బలాన్ని, ఆయుస్సత్వ బలారోగ్యం, ఆయుష్, బుద్ధి బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి, వీటన్నిటిని కూడా అభివృద్ధి పరిచేవి ఏంటి అంటే రస్య ఆహారం. ఎలాంటి ఆహారం అంటే రసయుక్తమైనది. ఇప్పుడు పళ్ళుంటే పండ్లో రసం ఉండాలి, ఎండిపోయింది అయి ఉండకూడదు. రస్య స్నిగ్ధ, స్నిగ్ధములైనవి అంటే నేతితో కానీ నూనెతో కానీ చేయబడ్డవి, స్థిరంగా ఉండేవి, హృదయ సహజంగానే మనసుకి చూడంగానే ఇష్టంగా అనిపించాలి ఆహారం. అలాంటి ఆహార పదార్థాలు సాత్వికులకు లక్షణాలకు ముఖ్యమైనవి. సాత్విక లక్షణం కలిగిన వాళ్ళు ఇలాంటి ఆహార పదార్థాలు తింటారు అని. మరి రాజస లక్షణాలు కలిగిన వాళ్ళు ఎలాంటి ఆహారం తింటారు అంటే కట్వంల లవణాచుష్ణ తీక్ష్ణ రూక్ష విదాహిన ఆహార రాజసశ్రేష్ట దుఃఖ శోకామయ ప్రదాహ. ఈ చేదు కట్వంల లవణాచుష్ణ, చేదుగా ఉండేవి, పులుపుగా ఉండేవి, ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ, తర్వాత చాలా ఎక్కువ వేడి వస్తువులు, మాడిన పదార్థాలు, ఇప్పుడు ఫ్రైస్ అంటాం కదా మనం, ఆ వేపుళ్ళు, దాహం కలిగించేవి. అలాగే ఇవన్నీ కూడా దుఃఖాన్ని, చింతని, రోగాన్ని ఎక్కువ చేస్తాయి ఈ ఆహార పదార్థాలు. ఇవన్నీ కూడా రాజస లక్షణాలు కలిగిన వాళ్ళకి ఇష్టమైనవి అని. యాతయామం పునరసం గతరసం పూతి పర్యుషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామస ప్రియం. ఏ భోజనం అయితే యద్భోజనం, ఏ భోజనం అయితే వండిన పిదప ఒక జామకాలం గడిచాక, యాతి యామం అంటే నిన్న వండింది లేదా పొద్దున ఎప్పుడో వండింది సాయంకాలం గడిచే ఒక జామకాలం గడిచిన తర్వాత ఉండే ఆహారం. అలాగే ఉడకంది, సరిగ్గా ఉడకంది, అది రసహీనమైనది, దుర్గంధయుక్తమైనది. పూర్తి అంటే దుర్గంధయుక్తమైనది, వాసన వస్తున్నది, పర్యుషితం పాసిపోయినట్లు, ఉచ్ఛిష్టం ఎంగిలి, ఇవన్నీ కూడా నిజానికి తినదగినవి కాదు, అపవిత్రమైనవి, అమేధ్యం అవి, అపవిత్రమైనవి. ఇవన్నీ కూడా తత్ భోజనం, ఆ భోజనము తామస ప్రియం, తామస లక్షణం ఉన్న వాళ్ళకి ఇష్టంగా ఉంటుందట. ఏదో నిన్న వండింది మొన్న వండింది ఎవడో ఎక్కడో చేసిన కేకులు బిస్కెట్లు ఇవన్నీ కూడా అందులోకి వచ్చేస్తాయి, రొట్టెలు ఇవన్నీ కూడా వస్తాయి. అప్పటికప్పుడు చేసుకుంటేనే సాత్విక భోజనం. అలా కాకుండా నిలవ పెట్టుకున్నది, ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నవి ఇవన్నీ కూడా తామస గుణాన్ని ఎక్కువ చేస్తాయి, తామస గుణం ఉన్న వాళ్ళు ఇష్టపడతారు అని చెప్పి 11వ శ్లోకంలో అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధి దృష్టో యుజ్యతే యష్టవ్యమేవేతి మన సమాధాయ సాత్విక. పరమాత్మ ఎలా చెప్తున్నారంటే ఏ యజ్ఞం శాస్త్రోక్తమైందో, ఏది ఇది నా కర్తవ్యం, ష్టవ్యం ఇది నా కర్తవ్యము అని మనస్సుకి చెప్పుకుని మనస్సుని సమాధాయ దృఢంగా నిశ్చయించుకొని ప్రతిఫలాక్ష లేకుండా, అఫలాకాంక్ష ప్రతిఫలాక్ష లేకుండా ఎవరితే చేయబడుతుందో అది సాత్వికమైన యజ్ఞం. శాస్త్రోక్తమైంది, ఈ యజ్ఞం నేను చెయ్యాలి అనుకుని మనసులో దృఢంగా నిశ్చయించుకుని ప్రతిఫలాక్ష లేకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే యజ్ఞం సాత్విక యజ్ఞం అవుతుంది అని చెప్పి అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవయత్ యుజ్యతే భరత శ్రేష్ఠ తమ యజ్ఞం విద్ధి రాజసం. కానీ ఓ భరత శ్రేష్ఠ, ఓ అర్జున, ఏదైతే దంభార్థం అంటే అందరి కోసం, గొప్పల కోసం సరైన నిష్ఠ లేకుండా అందరు చుట్టూ వాళ్ళందరూ చూడాలని ఆడంబరం కోసం ఆచరించబడుతుందో, ఇవాళ మా ఇంట్లో పూజ చేసుకుంటున్నాను రండి అని చెప్పేసి దానికోసం పెద్ద క్యాటరింగ్ ఇచ్చేసి అందరినీ పిలిచి వీళ్ళ పీటల మీద కూర్చొని పూజ చేసుకుంటే అది దంభమే నిజానికి అని అది ఆచరించబడేది. ఫలాన్ని కూడా ఆశించేది, ఫలాన్ని గురించి చేసే పూజలు యజ్ఞాలు ఇవి ఫలాన్ని దృష్టిలో ఉంచుకుని అభిసంధాయ ఫలాన్ని దృష్టిలో ఉంచుకుని ఏది చేయబడుతుందో అలాంటి యజ్ఞం రాజస యజ్ఞం అని తెలుసుకో, నువ్వు విద్ధి తెలుసుకో అని అన్నారు. అని 13వ శ్లోకంలో విధిహీనం అసృష్టాన్నం మంత్రహీనం అదక్షిణం శ్రద్ధ విరహిత యజ్ఞం తామసం పరిత్యక్షతే. శ్రద్ధ విధిహీనం, శాస్త్ర విధులను పాటించకుండా, అన్నదానం చేయకుండా, ఏదైనా యజ్ఞం చేస్తే అన్నదానం తప్పనిసరిగా చేయాలి. అందుకని అన్నదానం చేయకుండా మంత్రహీనమైంది, దక్షిణలు సరిగ్గా పురోహితుడికి దక్షిణ ఇవ్వకుండా చేసేది, శ్రద్ధ లేకుండా చేసేది, ఇలాంటి యజ్ఞాలన్నీ కూడా తామస యజ్ఞాలుగా చెప్పుతున్నారు అని చెప్పి దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే అని తపస్సులు మూడు రకాలైన తపస్సులు ఉంటాయని పరమాత్మ చెప్పి ఆ తపస్సులు శారీరక తపస్సు, మానసిక తపస్సు అని కూడా చెప్తున్నారు. అందులో దేవద్విజ గురు ప్రాజ్ఞ, దేవతలను, ద్విజులు, బ్రాహ్మణులను, గురువులను, జ్ఞానులను పూజించడం, అలాగే శౌచం, శుభ్రత, పవిత్రంగా ఉండడం, ఆర్జవం, రుజుత్వం ఉండడం, అంటే సత్య రూపంలో ఉండడం, సరళత్వం కలిగి ఉండడం, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ అహింసతో ఉండి చేసేవన్నీ కూడా శరీరం చేసే తపస్సులు అని చెప్పబడుతోంది అని చెప్పి, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే అని అనుద్వేగకరం వాక్యం, ఏదైతే ఉద్వేగాన్ని కలిగించదో, అలాగే ప్రియమైనదో, హితకరమైనది, అందరికీ మంచి చేస్తుందో, సత్యమైనదో, అలాంటి వాక్యాన్ని, అలాంటి మాటల్ని ఆ విధంగా వేద శాస్త్రాలను స్వాధ్యాయాభ్యసనం, వేద శాస్త్రాలను పురాణాలను చదువుకుంటూ పరమేశ్వర నామజపం చేసుకుంటూ అభ్యాసం చేస్తూ ఉండేదో అలాంటిది వాక్కుకి తపస్సు. వాంగ్మయం ఇలా ఉండేది, వాక్కుకు సంబంధించిన తపస్సు. ఇలాంటిదంటే ఉద్వేగం కలిగించకుండా మాట్లాడాలి, ప్రియంగా మాట్లాడాలి, హితంగా మాట్లాడాలి, యథార్థమైంది అయిన భాషణం, సత్యం, వేదశాస్త్ర పఠనం, ఇవన్నీ కూడా వాక్కుకు సంబంధించిన తపస్సులు. అలాగే మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే. మానసిక తపస్సు అని చెప్తున్నారు పరమాత్మ. మనఃప్రసాద, మన ప్రసన్నత కలిగి ఉండడం, సౌమ్యంగా ఉండడం, శాంత స్వభావం కలిగి ఉండడం, మౌనం, నిరంతరం ముని అంటే నిరంతరం మననం చేసుకునేవాళ్ళు. భగవత్ చింతనలో మననం చేస్తుంటే బయటికి మాట్లాడరు కదా. మౌనము, ఆత్మ వినిగ్రహ, మనో నిగ్రహం కలిగి ఉండడం, అంతఃకరణంలో భావ సంశుద్ధి, అంతఃకరణం శుభ్రంగా ఉండడం, శాంతిగా ఉండడం, ఇవన్నీ కూడా మానసికమైన తపస్సులుగా చెప్పబడుతున్నాయి అని పరమాత్మ చెప్పి 17వ శ్లోకంలో శ్రద్ధయా పరయా తప్తం తపస్త త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. ఎలా అంటే శరీరం, వాచికం, మానసిక తపస్సులు చెప్పారు కదా. అఫలాకాంక్షిభిర్యుక్తై ఎలాంటి ప్రతిఫలాక్ష లేనివాడై నా యోగుల చేత, మనుషు నరుల చేత, యోగుల చేత అత్యంతమైన శ్రద్ధతో, పరయా శ్రద్ధ, అత్యంతమైన శ్రద్ధతో చేయబడిన, తప్తం చేయబడిన మూడు రకాలైన తపస్సును సాత్విక తపస్సు అని చెప్తున్నారు అని పేర్కొంటారు అని చెప్పి, సత్కారమాస్న పూజార్థం తపోదంభేన చైవయత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసంచలమధ్రువం అని అర్జున ఇతరుల నుంచి సత్కారమాన పూజార్థం, ఈ పూజలు చేస్తే మిగిలిన వాళ్ళందరూ సత్కారాలు చేస్తారు, గౌరవాలు చేస్తారు అని పూజలు చేస్తారని అందుకోవడం, ఈ పూజలని వాటి కోసం చేస్తూ, స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తూ దంభంతో చేసి స్వాభావికంగా కానీ కల్పితంగా కానీ విడివిడిగా చేస్తే అది క్రియతే చేయబడుతుంది, దంభేన క్రియతో చేయబడుతుందో ఇది అనిశ్చితమైంది, క్షణిక ఫలాన్ని ఇచ్చేది అయిన ఆ తపస్సు రాజస తపస్సు అని చెప్పబడుతుంది. అంటే అందరి కోసం చేసే పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, గౌరవాలు ఇచ్చేవి ఇవన్నీ కూడా రాజస తపస్సే అవుతుంది అనే 19వ శ్లోకంలో మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాధనార్థం వా తత్తామసముదాహృతం. అంటే ఏ తపస్సు అయితే మూఢగ్రాహేణ మొండి పట్టుదలతో కూడింది, ఆత్మని తన మనోవాక్యాలకు బాధం కలిగించే తపస్సు, లేకపోతే పరుల కొరకు ఇతరులకు కీడు కలిగించడం కోసం చేసే తపస్సు, ఇవన్నీ కూడా తామస తపస్సులు, తామసం అయినట్టుగా ఉదాహృతం చెప్పబడ్డాయి అని చెప్తున్నారు. అని దానాలు కూడా మూడు రకాల దానాలు ఉన్నాయని చెప్తున్నారు పరమాత్మ. దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం శృతం. దానం చేస్తే ఎలా ఉండాలి అంటే దాతవ్యం, దానం చేయడమే కర్తవ్యంగా భావించాలి. అలా భావిస్తూ ఏ దానాన్నైతే తగిన ప్రదేశాలందు తగిన వాళ్ళకి, దేశేచ కాలేచ తగిన కాలంలో తగిన ప్రదేశాలలో కనుక పాత్రేచ పాత్రులైన వాళ్ళకి చేసే దానం అది మంచి దానం అనిపించుకుంటుంది. అనుపకారేణ వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా చేసే, ఉపకారం ఆశించకుండా ప్రత్యుపకారం ఆశించకుండా చేసే దానం నిష్కామ భావంతో ఎలాంటి కోరిక లేకుండా చేస్తే తద్దానం సాత్వికం స్మృతం, ఆ దానాన్ని సాత్వికమైనది అని భావించబడుతోంది అని చెప్పి యత్ ప్రత్యుపకారార్థం ఫలముద్దిశ్య వా పునః దీయతే చ పరిక్లిష్టం తద్దానం రాజ సంస్మృతం. ఏ దానం అయితే పరిక్లిష్టం, మనసులో నమ్మో ఎందుకు చేయాల్సి వస్తుంది, అనవసరంగా చేయాల్సి వస్తుందని దుఃఖంతో చేస్తూ ప్రత్యుపకారార్థం, ఒకవేళ వీళ్ళకి దానం చేస్తే నాకు తర్వాత ప్రత్యుపకారం ఏమొస్తుంది అని ఆలోచిస్తూ చేస్తూ, ఈ దానం చేస్తే నాకు ఈ పుణ్యం వస్తుంది, దానివల్ల నాకు ఈ కోరిక తీరుతుంది అని అనుకుని ఫలితాన్ని ఆశిస్తూ చేసే దానం ఏదైతే ఎలా ఇస్తారో ఆ దానాన్ని రాజస దానం అని చెప్తారు అని చెప్పి పరమాత్మ 22వ శ్లోకంలో అదేశ కాలే యద్దానం అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తత్తామసముదాహృతం. ప్రత్యుపకారం లేకుండా చేసే దానం సాత్విక దానం, ప్రత్యుపకారం కోసం గౌరవం కోసం చేసేది రాజసిక దానం. అదాశ కాలే దానం అంటే వర్షం పడుతున్నప్పుడు గొడుగులు దానం చేయాలి, కానీ వర్షం పడుతున్నప్పుడు గొడుగు దానం చేయకుండా చలికాలం అప్పుడు గొడుగును దానం చేస్తే అదేశకాలే దానం. ఏదైతే దేశానికి కాలానికి సూట్ అవ్వని దానాలు చేయడం. ఇప్పుడు చాలా చలి ఉన్న ప్రదేశంలో ఉన్న వాళ్ళకి దుప్పట్లు ఇస్తే అది మంచిది అవుతుంది.
బాగా ఎండగా ఉన్న ప్రదేశంలో ఉన్న వాళ్ళకి మనం స్వెట్టర్లు దానం ఇస్తే అది అదేశ కాలే దానం అవుతుంది. ఏ దానం అయితే దేశానికి కాలానికి సంబంధించింది కాదో అపాత్రే అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతం అవజ్ఞాతం తత్తామసముదాహృతం అంటే దేశకాలాలకు సంబంధం లేకుండా, పాత్ర కూడా తీసుకునే వాళ్ళకి కూడా సంబంధం లేకుండా, దానం పుచ్చుకునే వాళ్ళ పట్ల గౌరవభావం లేకుండా ఇవ్వడం ఇచ్చేసి తృణీక అవజ్ఞాతం అంటే తృణీకార భావంతో చేసే దానం ఆ దానం ఏంటంటే అపాత్రేభ్య, వాళ్ళు ఆ దానం తీసుకోవడానికి యోగ్యులు కారు. నువ్వు దానం ఇవ్వాలనుకుని ఎవరికో పిలిచి ఇచ్చేస్తే వాళ్ళు దాన్ని ఇంకోళ్ళకి ఎవరికో ఇచ్చేస్తారు, వాళ్ళకి అవసరం లేదు. ఆ దానం అది తామస దానం అవుతుందని పేర్కొనబడింది అని పరమాత్మ 23వ శ్లోకంలో చెప్తున్నారు. ఓము తత్వ సత్, ఓం తత్సతిథి నిర్దేశో బ్రహ్మణ స్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితాః పురా. ఓం తత్ సత్ అని బ్రహ్మణ సచ్చిదానంద పరబ్రహ్మకి ఈ మూడు రకాలైన నామాలు ఉన్నాయి, నిర్దేశ నామాలు ఉన్నాయి. ఏ దానం చేసినా సరే దానికి ఆ పరమాత్మ చేతనే సృష్టి అందు బ్రాహ్మణాది సమస్త ప్రాణులను ఈ వేదాలను యజ్ఞాలు ఇవన్నీ కూడా రచించబడ్డాయి. ఓం తత్సత్ అనే మూడు విధాల పేర్లున్న సచ్చిదానంద ఘన పరబ్రహ్మని ఆ పరబ్రహ్మను దృష్టిలో ఉంచుకొని బ్రాహ్మణులు వేదాలు యజ్ఞాలు ఏర్పడడం జరిగింది అని చెప్పి ఆ తస్మాత్ అందువల్ల బ్రహ్మవాదినం తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపక్రియా ప్రవర్తంతే విధానోక్త సతతం బ్రహ్మవాదినం. ఇక అందుకని వేద మంత్రాలు ఓం తత్సత్ అనేవాళ్ళు వేద మంత్రాలను పఠించేవాళ్ళు శాస్త్రవిహితములైన యజ్ఞదాన తపశ్చర్యలను చేసేవాళ్ళు ఎప్పుడు కూడా ఓం అని పరమాత్మ నామాన్ని ఉచ్చరిస్తూ ఈ పనులన్నీ కూడా చేస్తే అది పవిత్రం అవుతుంది అని చెప్పి తదిత్యనభిసంధాయ ఫలం యజ్ఞ తపక్రియ దాన క్రియాశ్చ వివిధ క్రియంతే మోక్షకాంక్షిభి. మోక్షం కావాలి అని కోరుకునే వాళ్ళు ఫలం అనభిసంధాయ ఫలాన్ని ఏమాత్రం కూడా కోరకుండా లోకహితార్థం మాత్రమే వివిధములైన యజ్ఞాలు చేస్తారు. వివిధ అంటే వివిధాలైన యజ్ఞ తపక్రియలు, యజ్ఞాలు తపశ్చర్యలు మొదలైనవన్నీ దానక్రియ దానాలు చేస్తారు. ఇదంతా కూడా పరమాత్మతే అనే పరమాత్మ ఇచ్చింది పరమాత్మకి ఇస్తున్నాము అనుకుంటూ చేసే దానం మంచి దానం అవుతుంది అని పరమాత్మ చెప్పారు. సద్భావే సాధుభావే చ సదిత్యే తత్ప్రయుజ్యతే ప్రశస్తే కర్మణి తథా సచ్చబ్ద పార్థ యుజ్యతే. ఓ పార్థ, సద్భావే సత్యభావం కందు, సాధుభావే శ్రేష్ఠ భావంలోను, సత్ ఇత్ ఏతత్ ఇలాంటి ఈ నామాన్ని చెప్తూ ఈ పరమాత్మ నామాన్ని ప్రయోగిస్తూ చేస్తున్నారు. తథా అట్లే ఉత్తమమైన కర్మలో సత్ శబ్దాన్ని యుజ్యతే ప్రయుక్తం అవుతుంటుంది. అంటే ఏ దానం చేసినా ఏ తపస్సు చేసినా అది ఇదంతా కూడా పరమాత్మది, తత్ ఇది పరమాత్మది, పరమాత్మకు చెందింది అని భావిస్తూ చేస్తే అది పవిత్రం అవుతుంది, మనుషుల్ని పవిత్రం చేస్తుంది అని 27వ శ్లోకంలో యజ్ఞే తపసి దానే చ స్థితి సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. యజ్ఞంలోను యజ్ఞే తపస్సి దానే, యజ్ఞంలోను తపస్సులోను దానంలోను కూడా స్థితి ఏ నిష్ఠ ఉందో అది నిజమైన నిష్ఠ, సత్ ఇతి, అదే సత్ అనే నిష్ఠ అని చెప్పబడుతుంది. ఈ దీనివల్ల ఈ కర్మ భగవత్ ప్రీత్యర్థమైన అంటే భగవంతుడి కోసం పరమాత్మ కోసం చేసే ఈ కర్మ నిశ్చయంగా అది సత్ ఇతి సత్యమని అభిధీయతే చెప్పబడుతోంది. అంటే యజ్ఞదాన తప కర్మలు చేసినప్పుడు నిష్ఠతో చేయాలి, ఆస్తిక భావంతో పరమాత్మ కోసం చేస్తున్నాం మేము అంటే ప్రతిఫలాక్ష లేకుండా ప్రతిఫలాపేక్ష లేకుండా సత్ అనుకుంటూ సత్ ఇతి అని ఇది సత్యం అని అనుకుంటూ పరమాత్మను ఉద్దేశించే చేయబడే కర్మలన్నీ కూడా సత్యం అనిపిస్తాయి అని 28వ శ్లోకం. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చయత్ అసదిత్యుచ్యతే పార్థ నచ తత్ప్రేత్యనో ఇహ. ఇలా పార్థ ఇలా కాకుండా అశ్రద్ధతో కనుక చేస్తే, అశ్రద్ధయా హుతం అశ్రద్ధతో కనుక హోమం చేసి దత్తం ఇవి దానం చేస్తే, తప్తం తపస్సు చేస్తే ఇవన్నీ కూడా ఆ చేయబడినవి ఏ శుభకర్మ ఉందో అసతిథి అని చెప్పబడుతోంది. ఆ హోమాదిక కర్మ అది ఎప్పుడైతే అశ్రద్ధతో చేస్తారో దానివల్ల ఏ ఫలితము రాదు, ఇహలోకంలోనూ నో ఇహ ఈ లోకంలో రాదు, మరణానంతరం కూడా ఫలప్రదం కాదు. అందుకని అలా చెయ్యకూడదు అని చెప్పి అది యజ్ఞమైనా తపస్సు అయినా దానమైనా సరే పరమాత్మ పరాయణుడిగా చెయ్యాలి ఎవరైనా సరే అని మానవులకి పరమాత్మ ఒక సందేశాన్ని ఇచ్చారు. ఓం తత్సదితి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగ యోగో నామ సప్తదశోధ్యాయః. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీకృష్ణ.